అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది
షుగర్ని తగ్గించే కాకరకాయ కారపొడిని అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం.
ముందుగా కాకరకాయ అర కేజీ కాకరకాయ ఇలాగ నీటిలో వేసి ఉంచి కొంచెంసేపు ఇలాగ కడిగి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయని కట్ చేసుకోవాలి. కాకరకాయ లోపల పిక్కలు ఉంటాయి కదా, ముదిరిపోయి ఉంటాయి. ముదిరిపోయి ఉన్నా సరే తీయని అవసరం లేదు. మా ఇంట్లో పిల్లలకి కాకరకాయ పిక్కను కూడా వదలరు, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇప్పుడు కాకరకాయని అంతా ఇలా బౌల్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక పది నిమిషాలకి మూత పెట్టేసి పక్కన ఉంచేయాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా వేరుశనగ పలుకులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వేపుకోవాలి. కొద్దిగా వేరుశనగ పలుకులు కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలాగే నల్ల మినపప్పు కూడా రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా వేపుకోవాలి. కొద్ది కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని కొంచెం చిటపట్లాడేంత వరకు వేపుకోవాలి. ఇలా బాగా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు నువ్వులను కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా వేసుకొని వేపుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ప్లేట్లో తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయని చూద్దాము. కాకరకాయ వచ్చేసి ఒకసారి ఇలా బాగా కలుపుకొని, కాకరకాయలో నీరు ఉంటుంది. ఈ నీరుని ఇలా గట్టిగా చేతితో పిండేసి ఇప్పుడు కాకరకాయని వేరేగా తీసుకోవాలి. కాకరకాయని ఉప్పులో వేసి పెట్టకుండా డైరెక్ట్గానే కట్ చేసిన వెంటనే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుని కూడా తీసుకోవచ్చు. కాకరకాయ అంత పిండిన తర్వాత కాకరకాయ నుంచి రసం చూసారు, ఒక అర గ్లాస్ అంత వచ్చి ఉంటుంది. షుగర్ పేషెంట్ ఏం చేయాలంటే దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకొని తాగితే షుగర్ వచ్చి కంట్రోల్ అవుద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కాకరకాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై అవ్వటానికి కొద్దిగా టైం పడుద్ది, నిదానంగానే ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో ఒక గుప్పుడంతా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ కరివేపాకును కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి చేదు అనిపించదు, ఆయిల్ మళ్ళీ వాడుకోవచ్చు. చూసారా, ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న మిక్సీ జార్ తీసుకుంటున్నాను. దాంట్లోనే ఈ జీలకర్ర, వేరుశనగ పలుకులు ఇవన్నీ వేపాం కదా, ఇవి వేసుకుని ఒక్కసారి గ్రైండర్ ఆడించుకుని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులో కారపొడి వేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలో అంత సరిపడినంత కారం వేసుకోవాలి.
నేను రెండున్నర టేబుల్ స్పూన్ దాకా కారపొడి వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు,
ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని గ్రైండర్ ఆడించుకొని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రై చేసుకున్న కాకరకాయ తీసుకోవాలి. తీసుకున్నాక ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు,
అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయల్ని పగల కొట్టుకొని పాయలుగా తీసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, అలాగే సరిపడ సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండర్ ఆడించుకొని ఈ విధంగా తీసుకోవాలి. ముందుగా వేపి కారపొడిలాగా గ్రైండర్ ఆడించుకున్నాం కదా, ఆ కారపొడి అలాగే కాకరకాయ పొడిని కూడా రెండింటిని ఇలాగ ప్లేట్లో వేసుకొని ఉప్పు సరిపోకపోతే సాల్ట్ వేసుకొని ఇలా చేతితోటి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కాకరకాయ కారపొడి అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసి పెట్టుకుని ఒక డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకొని అన్నంలోకైనా టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్ కూడా ఈ కాకరకాయ కారపొడి తీసుకోవడం వల్ల షుగర్ వచ్చి కంట్రోల్ ఉంటుంది.
రెసిపీ నచ్చితే తప్పక ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసిన తర్వాత తప్పక లైక్ అయితే కొట్టేయండి.
వేడి వేడి అన్నంలో ఇలాగ నెయ్యి వేసుకొని అలాగే కాకరకాయ పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక్క ముద్ద తింటే చాలు, కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకైతే ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.